జోహార్ వైఎస్ఆర్ हमारा है, हमारा है, हमारा है। జోహార్ వైఎస్ఆర్.
మాట్లాడరా ఇంకా? ఆ? ఈరోజు అందరికి నమస్కారం. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా పెద్ద ఎత్తున వచ్చినటువంటి పార్టీ నాయకులకి, అభిమానులకి, కార్యకర్తలకి, చైర్మన్.
ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, ఇక్కడ ఉన్న ప్రజలందరికీ, ఈయన గొప్పతనం ముందర, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గొప్పతనం ముందర మనం ఏం ఆయన గురించి మాట్లాడలేం. ఒకటే రెండు మాటలు మాట్లాడతామండి. ఆయన పలకరింపు ఎట్లుంటుందంటే, మనం చూసింది పలకరింపు ఆయనది ప్రేమ, ఆయన చిరునవ్వు వచ్చేసి ధైర్యం, ఆయన మాట వచ్చేసి భరోసా. ఆ భరోసా వల్లనే ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీ కుటుంబం ఇక్కడ మనం అందరు కలిసి ఉన్నాం. ఈ భరోసాని తీసేయాలని చెప్పేసి చాలామంది ఎట్లా ధైర్యపరుస్తున్నారంటే కేసులు పెట్టడం, జైళ్ళకు పంపించడం, లొంగ తీసుకోవడం, అట్లా కేసులు పెట్టి వాళ్ళని బెదిరించడం అట్లా జరుగుతుంది. మనం ఎన్ని రోజులు భయపడతామో అన్ని రోజులు వాళ్ళు భయపెడతారు. ఎప్పుడైతే మనం తిరగబడతామో, మనం కూడా చట్టం గురించి తెలుసుకొని మనం కూడా చట్టపరంగా పోయి వాళ్ళ మీద న్యాయ పోరాటం చేస్తామో ఆ రోజు వాళ్ళు కూడా తెలుసుకుంటారు. న్యాయం ఎవరికి చుట్టం కాదు, చట్టం ఎవరికి చుట్టం కాదు. మనం కూడా ఒక కేసు పెట్టినామంటే వాడు ఏమైనా అన్యాయం జరిగిందంటే అదే అన్యాయంలో అదే చట్టం వచ్చేసి వాళ్ళని చుట్ట చూపుడు కోసం జైలుకి పంపించగలుగుతామని కూడా మనం ఈరోజు మీ సమక్షంలో చెప్తున్నాము. ఎవరు ధైర్యం పడే అవసరం లేదు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఇక్కడ నుండి మన పులివెందుల వరకు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న, మన సాయి ప్రసాద్ రెడ్డి అన్న కూడా చాలామంది మన న్యాయవాదులని ఏం చెప్తున్నారంటే, మా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా నేనున్నాను మీ వెంట, మీరు నిలబడండి, ఎక్కడి వరకైనా కానీ నేను ఉంటాను అన్నారు. అందుకే నేను ప్రజల్ని కోరుకునేది, ఎటువంటి ధైర్యపడే అవసరం లేదు. వాళ్ళకి చట్టం ఉందంటే మనం కూడా అదే చట్టం ఫాలో అవుతాం. వాళ్ళు కేసులు పెట్టచ్చు అంటే మనం కూడా కేసులు పెట్టచ్చు. అందుకే నేను కోరుకునేది ఏమంటే, మనం ఒక కుటుంబంగా గట్టిగా నిలబడి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యక్రమాన్ని ఇంకా ముందు ముందు తీసుకుని వెళ్తూ వచ్చే మళ్ళీ ఎలక్షన్లలో, మళ్ళీ అన్ని కౌన్సిల్ ఎలక్షన్లో ధైర్యంగా నిలబడి మన అన్న సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారిని మళ్ళీ హై మెజారిటీతో గెలిపించుకోవాలని చెప్పేసి ఈరోజు మీ ముందర సెలవు తీసుకుంటున్నాను.
ఉన్నటువంటి చైర్మన్ గారికి, ఎమ్మెల్సీ గారికి, పైనటువంటి నాయకులకు, కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్లకు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి మీరందరూ 16వ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆ మహానేతకు మా యొక్క నివాళి అర్పిస్తూ ఒకే ఒక విషయాన్ని మీకు చెప్పి నేను ముగించదలుచుకుంటున్నాను. 2029 కోసము ప్రతి ఒక్కరూ చాలా ఓపికతో కాసుకొని ఉన్నారు. ఇంకో ఎన్నో రోజులు లేదు, ఇంకో 2 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే ఎలక్షన్స్ వచ్చేస్తాయి. ధైర్యపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండండి. వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ద్వారా తబ్రేజ్ కానీ నాగరాజ్ కానీ ఒక టీమే ఉంది మాకు. ఎటువంటి ఇబ్బంది వచ్చినా మీరు దయచేసి సాయిప్రసాద్ రెడ్డి గారికి రండి, మీకు ఖచ్చితంగా న్యాయపరంగా ఏమైనా చిక్కులున్నా మేము చేసి పెడతామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సాయిప్రసాద్ రెడ్డి గారికి, వేదిక మీద నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వింటారు బాగా, ఎందుకంటే అబద్ధాలు చెప్పిన వాళ్ళని మాటలు విని ఇది నాలుగోసారిగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేయడం జరిగిందని చెప్పేసి మనం అంతా చూస్తా ఉన్నాం. ఎందుకంటే హామీలు ఇస్తాడు, హామీలు ఇచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా కూడా ఆయన సహాయ సహకారాలు అందించే పరిస్థితి లేదు. గతంలో కూడా 2014లో కూడా ఆ రోజుల్లో ఏం చెప్పినాడంటే రైతులు రుణమాఫీ చేస్తాను, పొదుపు సంఘాలు రుణమాఫీ చేస్తానని చెప్పేసి అధికారంలోకి వచ్చినాక ఎగనామం పెట్టిన పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. చేసినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు ఎప్పుడు చేయలే. ప్రతి వారికి సహాయ సహకారం అందుండాలని చెప్పేసి ఉద్దేశంతో ఒక ఆరోగ్యశ్రీనే చాలు. ఆ ఆరోగ్యశ్రీనే ఈరోజు ఎంతో మందిని పునర్జన్మ ఇచ్చినటువంటి పరిస్థితి అని చెప్పేసి కూడా మనమంతా కూడా మీ అందరూ తెలియజేస్తా ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజు ఉండే పరిస్థితుల్లో చూస్తా ఉన్నాం. ప్రజలు అధికారం ఇచ్చిండేది చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, రెడ్ బుక్ రాజ్యాంగం పరిపాలించిన వారు కాదు చెప్పిండేది. ఏదున్నా రాష్ట్రాన్ని ముందుకు తీసుకోండి, రాష్ట్రంలో ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టండి అని చెప్పేసి ఉద్దేశంతోనే మీకు అధికారం చేపట్టినారు. కానీ ఏ రకంగా కూడా రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ మీద అక్రమాలు, దౌర్జన్యాలు, హత్యలు, దాంతోపాటు మహిళల మీద అత్యాచారాలు, పిల్లల మీద కూడా అత్యాచారాలు, ఏదున్నా కూడా ఆ కేసులు పెట్టడం, ఏదైనా సోషల్ మీడియాలో వచ్చిందంటే, ఏదైనా విమర్శలు పెట్టారంటే ఇమ్మీడియట్ గా వాళ్ళందరూ కూడా ఈరోజు లోపల వేయడం, ఆ అనవాయితీగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఎక్కడ కూడా దాదాపుగా 15 ఏళ్ళు కావస్తా ఉంది. అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో గొప్పలు చెప్పినారు. ఎక్కడ చూసినా రోడ్లు బాగలేవు, గుంతలు పడినాయని చెప్పేసి. ఈ రోజు ఏం చేస్తా ఉన్నారు? 15 ఏళ్ల పరిపాలనలో 1,60,000 కోట్ల అప్పు తెచ్చి చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని ఉద్ధరించింది ఏంలే. ఎంతసేపు ఉన్నా రాజధాని కట్టాలని చెప్పేసి ఒక ఆలోచన ముందుకు పోతా ఉన్నాడు. ఈ రోజు ఆ రాజధాని నదిలా మారిపోయిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. అక్కడ అనర్హత అని చెప్పేసి అప్పుడున్నటువంటి కమిటీ చెప్తే కూడా, శ్రీకృష్ణ కమిటీ చెప్తే కూడా అది వినుకోకుండా అదే చంద్రబాబు నాయుడు అక్కడే ఏర్పాటు చేయాలని చెప్పేసి రాజధానిని చూస్తే ఈ రోజు భగవంతుడు కూడా ఒప్పుకోలే. ఎందుకంటే ఈ విధంగా ఉంటాదని చెప్పేసి ఆయన చూపించడం జరిగింది. ఈ వర్షాల వల్ల, అధికంగా వర్షాల వల్ల ఏం జరుగుతుందని కూడా మనం ఆ రాజధానిలో చూసాం. 108 1.
మన ముందే పోతా ఉంది 108. ఏదో ఎవరికైనా ఎమర్జెన్సీగా ఉంటే ఇమ్మీడియట్ గా స్పందించే పరిస్థితి రాజశేఖర్ గారు చేశారని కూడా మనం చూస్తా ఉన్నాం. ఏ ఒక్కటైనా చంద్రబాబు నాయుడు గారు గుర్తుండే పని చేశాడా? చేశాడు. ఏం చేశాడు? రామారావు వెన్నుపోటు పొడిచాడు. రామారావు వెన్నుపోటు పొడిచాడు. లోకేష్ గారు ఆ రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తా ఉన్నాడు. ఇవన్నీ కూడా ఈ రోజు వాళ్ళు చేసినటువంటి అమలు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఇలాంటి నాయకుల్ని ఈ విధంగా కూడా ఈ రాష్ట్రంలో ఇంకా నమ్ముతా ఉన్నారంటే మన రాష్ట్రం ఏ విధంగా ముందుకు పోతా అని చెప్పేసి ప్రతి వారు ఆలోచించుకోవాలా. రైతుల పరంగా చూసాం మొన్న, రైతుల పరంగా మాట్లాడితే ఎరువు లేదు, యూరియానే దొరకడం లేదు. రైతులకు వర్షాలు వచ్చినాయి, పంటలు బాగుపడతా అని చెప్పేసి ఆలోచనతో ముందుకు పోతా ఉంటే ఎక్కడ కూడా ఎరువుల కొరత. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చాడు. ఎందుకంటే ఆయన ఇచ్చిన హామీలో అమ్మఒడి కానీ ఒక అడుగు ముందుకేసాడు, అమ్మఒడి ఇచ్చాడు, ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చాడు, విద్యా వసతి విద్యా దీవెన ఇచ్చాడు. అదే కాకుండా వైద్యపరంగా కూడా పేద ప్రజలకి ఆ రోజుల్లో రాజశేఖర్ గారు ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ కార్యక్రమం 2 లక్షలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు 25 లక్షల రూపాయలు చేశాడు. ఇవి ఎవరి కోసం చేశాడు? పేద ప్రజల కోసం. ఆ రోజు ఏదున్నా కూడా ఎలాంటి సమస్య ఉన్నా అని చెప్పేసి 25 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ పరంగా ఇవ్వడం జరుగుతా అని చెప్పేసి కూడా మనందరికీ తెలుసు. అదే కాకుండా మా మహిళలకు పరంగా చూస్తే 3000 పెన్షన్ ఇచ్చారు ఆ రోజుల్లో. ఈ రోజు చంద్రబాబు నాయుడు ఆర్భాటంగా 6000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది వికలాంగులకి. ఈ రోజు ఏం జరుగుతా ఉంది? 4000 ఇస్తా అని చెప్పేసి మిగతా వాళ్ళకి చెప్పినారు, వితంతులకు కానీ వాళ్ళందరికీ కూడా. ఈ రోజు ఏం జరుగుతా ఉంది? ఎక్కడ చూసినా కూడా కోతకు వస్తా ఉన్నారు. దాదాపుగా 60,34,000 రూపాయలు మనం ఆ రోజుల్లో పెన్షన్లు ఇస్తే ఈ రోజు 62,19,000 మాత్రమే. ఈ రోజు 4,19,000 తీసేసి 62,19,15,000 ఇస్తా ఉన్నాడు. అంటే దాదాపుగా 4 లక్షల పెన్షన్లు తగ్గించే పరిస్థితి చేశాడు. మళ్ళీ ఈ విధంగా కోత కోస్తూ ఈయన ఇచ్చిన హామీలు కూడా అన్ని రకాలుగా నీరు గారుస్తూ ఉండే పరిస్థితి మనం చూసాం. ఈ విధంగా ఈ రోజు రాష్ట్రంలో ఈ ప్రభుత్వం నడుతున్న తీరు ప్రతి వారు విసుకుంటా ఉన్నారు. ఏదున్నా కూడా రాజశేఖర్ గారు ఉన్నప్పుడు మన ఆదోనిలో డెవలప్మెంట్ల విషయంలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ చేశాం, బైపాస్ రోడ్ ఇచ్చాడు, కుప్పగల్లో స్కీమ్ ఇచ్చినాడు, ఉరుకుందులో స్కీమ్ ఇచ్చినాడు. ఆ రోజు కలిసి ఉన్నాం కాబట్టి ఉరుకుందులో కూడా నీ తాగేదానికి నీరు స్కీములు ఇచ్చాడు. ప్రజాపథంలో తిరిగినాడు, ప్రతి వారికి ఇంట్లో కేటాయించడం జరిగింది. ఆ విధంగా ఆ రోజు ఆయన పరిపాలనలో అందరూ కూడా సురక్షితంగా ఆయన పరిపాలనలో ఉన్నారు. రైతుల పరంగా వస్తే వర్షాలు విపరీతంగా వచ్చినాయి, పంటలు బాగున్నాయి, అందరూ సంతోషంగా ఉన్నారు. అదే చంద్రబాబు నాయుడు వ్యవసాయం మీద దండగా ఉన్న పరిస్థితిని పండగ మాదిరి చూపించి రాజశేఖర గారు ముందుకు పోయారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి ముందుకేసి ఆయన ఇచ్చిన మాట ప్రకారంగా సచివాలయాల్ని గ్రామాల్లో ఏర్పాటు చేశాడు. మేము చెప్పినాడు ఆయన రోజులో, నేను ప్రతి గ్రామంలో కూడా సెక్రటరియట్లు ఏర్పాటు చేస్తా అని చెప్పేసి.
ఆ విధంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ అక్కడ ఉన్నటువంటి సచివాలయం ద్వారా కూడా రైతు భరోసా ద్వారా కూడా ఎలాంటి సమస్య లేకుండా రైతులకు విత్తనాలు సరఫరా, ఎరువులు సరఫరా, పెస్టిసైడ్ సరఫరా, అన్ని రకాలుగా పెన్షన్లు కూడా ప్రతి ఇంటికి ఇస్తూ అన్ని విధాలుగా ఆ రోజుల్లో చేసిన ఘనత అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేసి కూడా చెప్తున్నాం దేవతానం. ఆయన కూడా 18 ఏళ్ళకే ఆ రోజుల్లో 45 ఏళ్ళకే 18 ఏళ్ళు ఇచ్చాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఏమన్నాడు? అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అన్నాడు. ఆశపడ్డారు. 18 సంవత్సరాలకే 18 ఏళ్ళు ఇస్తా అన్నాడు. ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తా అని చెప్పేసి. అదే కాకుండా నిరుద్యోగ భృతి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అన్నాడు. ఆ విధంగా ప్రజలు నమ్మినారు, ఏదో చేస్తాడేమో, మార్పు వచ్చిందేమో అని చెప్పేసి. ఏ విధంగా చంద్రబాబు నాయుడు చలం లేదు, మార్పు లేదు. ఎందుకంటే వాళ్ళు ఒక ఐడియాతో వాళ్ళంతా కూడా పరిపాలిస్తా ఉన్నారు. అదే జనసేన నాయకుడు మొన్న గతంలో ఎలక్షన్లో కూడా సుగాలి ప్రీతి విషయంలో ఎన్నో ప్రగల్భాలు పడినాడు అదే పవన్ కళ్యాణ్ గారు. అదే 2017లో సుగాలి ప్రీతి మీద అత్యాచారం జరిగితే ఆత్మహత్య చేస్తే
అందరూ రావద్దండి, అందరు రావద్దండి, రావద్దండి. మీడియా ఒకటి ఉంది. కానిస్టేబుల్ కానిస్టేబుల్
బారా మహేంద్ర, నువ్వు ఈపు నారాయణ ఈ.
సెకండ్ ఫ్లోరే కదా.
అంటే ఇప్పుడు కేవలం ఇది వినాయక చవితి సందర్భంగా
అదే మన అదే ఇంకా అదే డీజిల్ పెట్టేది, అదే డీజిల్ పెట్టేది,
డీజే పెట్టేదంటే కొట్లాడుకున్నారు వాళ్ళు. వీళ్ళు విడిపించకపోయింటే పోలీసు వాళ్ళు.
దానిలో 3 రోజులకి, 5 రోజులకి, 9 రోజులకి, 11 వేరే వేరే గ్రామాలు.
ఇంకా ఇంకా ఏం జరుగుతా ఉందంటే గ్రామాల్లోనే తాగేది ఎక్కువైపోయింది. ఫస్ట్ బెల్ట్ షాపులు ఎక్కువైపోయినాయి, విపరీతమైన బెల్ట్ షాపులు. గ్రామాల్లోనే పాట పాడుకుంటా ఉన్నారు, బెల్ట్ షాపులు ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. ఇంకా ఎక్కువ తాగేది నీళ్ళైనా దొరుకుతాయో లేదో కానీ మందు మాత్రం బాగా దొరుకుతుంది. వాళ్ళు తాగినాక ఈ రకంగా జరుగుతూ ఉంటాయి, అందరి మీద దాడి చేస్తారు, ఎలాంటి సమస్య లేదు. ఇవన్నీ కూడా ప్రతి విషయంలోనే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసి బెల్ట్ షాపులు ఎక్కడ ఏర్పాటు చేయలే.
మామూలుగా ఈ ప్యాకెట్లు ఏమో అంటారు, అవి టెట్రా ప్యాకెట్లు కూడా ఎక్కడ కూడా అలౌ చేయడానికి గట్టి చర్యలు తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేశాడు. అయినా కర్ణాటక దగ్గర ఉందనే ఉద్దేశంతో దొంగతనంగా తెచ్చుకొని అమ్మేవాళ్ళు, భయపడిపోయేవాళ్ళు. ఇప్పుడు భయమే లేదు. డైరెక్ట్గా ఈరోజు అన్ని గ్రామాలను విచ్చలవిడిగా రోడ్లో పెట్టి అమ్ముతా ఉన్నారు. రాష్ట్రం అంతా అదే జరుగుతూ ఉంది అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం.
బెల్ట్ షాప్ విపరీతంగా అయిపోయారు.
ఎందుకంటే ఎక్కడ చూసినా రాష్ట్రం అంతా రోడ్లో పెట్టుకుని అమ్ముతా ఉంటే ఇక్కడ ఇంకా మనం చూసేది ఏమన్నా మీడియా ద్వారా, మీడియాలో కూడా చూస్తూ ఉంటాం. చాలా చోట్ల కూడా మన ప్రజల ప్రాణాలతో ఆడుకుంటా ఉన్నారు. ఏదున్నా కూడా వాళ్ళకి ఆదాయం చూసుకుంటా ఉన్నారు గవర్నమెంట్. వాళ్ళ కూటమికి ఎవరెవరికి సంబంధించిన వాళ్ళ ఆదాయాలు చూసుకుంటా ఉన్నారు. కానీ ప్రజల ఆరోగ్యాన్ని కానీ ప్రజల గురించి ఆలోచన చేసేవాళ్ళు ఏది లేదని చెప్పేసి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఈ విధంగా జరుగుతూ ఉన్నాయంటే ఈరోజు మనకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే వాళ్ళు పూర్తి స్థాయిలో తాగేదానికి అలవాటు అయిపోయినారు కాబట్టి ఆ మత్తులో ఏం చేస్తారో తెలియని పరిస్థితిలో ఆ విధంగా పోలీసు వాళ్ళు కూడా లెక్క లేకుండా చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది.
మీరు డయాబెటిక్, షుగర్ ఉందా?
ఏమన్నాడు ఇప్పుడు? ఏం ప్రాబ్లం లేదన్నాడా?
ఎఫ్ఐఆర్ అయిందా? ఎఫ్ఐఆర్ అయింది కదా.
ఈ విధంగా జరగకుండా మేము కూడా స్టేట్మెంట్ ఇస్తానే ఉంటాం. జరగరాదు ఇవన్నీ పోలీస్ డిపార్ట్మెంట్ అనేది కూడా మేము చెప్తాం.
హ్యాపీ రికవరీ. ఆడుతుంది కొత్త బెడ్ స్ప్రెడ్స్ వేసి, అంటే నాయకులు వస్తారని అంటేనే ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వము ఈ రకమైన చర్యలు తీసుకుంటుందని మన కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది.
బెడ్షీట్
ఎందుకంటే పేషెంట్ని అడిగాను, పేషెంట్ అడిగితే ఈ రోజే ఇవి మార్చడం జరిగింది అని. ఇది ఈ కూటమి ప్రభుత్వం.
ఎందుకు రోజు రోజు మార్చాలి న్యాయంగా అయితే బెడ్షీట్లు.
రోజు రోజు మార్చి డేట్ కూడా, డే కూడా ఉంది.
అదే డేట్తో సహా ఉన్నాయి చూడు ఇప్పుడు.
థర్స్డే డేట్ కూడా.
ఏ రోజు ఏ రోజు వేస్తా ఉన్నాను.
అదే ఈరోజు ఈరోజు ట్యూస్డే, థర్స్డే వచ్చింది, ఇక్కడ థర్స్డే వచ్చింది.
ఈరోజు ట్యూస్డే, ఈరోజు థర్స్డే ఉంది.
స్పీడ్గా వేసేసినాడు అది.
తొందరలో మర్చిపోయినారు.
తీయని కూడా ఉండింది, వేసేసి.
జగన్ పథకాలకి స్టిక్కర్ పెట్టినట్లేనా?
అంటే
అదే అదే
జగన్ పథకాలకి స్టిక్కర్ పెట్టినట్లే
దీని అర్థం ఏమంటే జస్ట్ విజిటర్స్ వస్తారని చెప్పి మాత్రమే చేస్తుంది అనేది క్లియర్గా తెలుస్తా ఉంది.
కవర్ చేస్తున్నారు.
కొత్త బెడ్షీట్లు వేసారు.
పేషెంట్ చాలా హ్యాపీ.
ఇట్లా దీనికి అటాచ్ చేశారు ఏమిది?
లింకేజ్.
రాండి.
సునీల్ 130 ఫస్ట్ ఇయ్యాల.
జస్ట్.
సునీల్ చిరుగాడు ఇస్తాడు చూడు.